ఇక Kalki మూవీ విషయానికి వస్తే, ఆలస్యమైందా ఆచార్యపుత్ర అని కర్ణుడు వచ్చినట్టు చూపించిన ఆ సీన్ మొత్తం అబద్ధం. అశ్వత్థామ అంత తక్కువ వీరుడేం కాదు. తాను కర్ణుడి సహాయం పొందనే లేదు, పొందే అవసరం కూడా లేదు. అశ్వత్థామ కర్ణుడిని కాపాడిన దృశ్యం వస్తుందేమో తప్ప కర్ణుడు అశ్వత్థామను కాపాడే దృశ్యం ఎక్కడా లేదు. ఆ మాటకొస్తే కర్ణుడు మొదట పది రోజులు అసలు యుద్ధమే చేయలేదు. పద్దెనిమిది రోజుల యుద్ధంలో కేవలం ఆరున్నర రోజులు మాత్రమే యుద్ధం చేశాడు. దానిలో చివరి ఒకటిన్నర రోజు మాత్రమే సైన్యాధ్యక్షుడిగా పనిచేశాడు. అశ్వత్థామకు కర్ణుడు ఆసరా తీసుకోవాల్సిన అవసరం ఎక్కడా లేదు. ఇక కర్ణుడి వీరత్వం గురించి మాట్లాడితే, కర్ణుడు అర్జునుడి కంటే పెద్ద వీరుడు అని ఏ సందర్భంలో కూడా మహాభారతంలో చెప్పలేదు. లక్క ఇల్లు దహనం తరువాత పాండవులు బ్రాహ్మణ వేషాల్లో ఉన్నప్పుడు ద్రౌపది స్వయంవరంలో మొదటి ఓటమి అందుకున్నాడు. అంతటితో ఆగలేదు. ఘోషయాత్రలో దుర్యోధనుడు చిత్రసేనుడనే గాంధర్వరాజు ఉద్యానంలో శిబిరాలు ఏర్పాటు చేసుకుంటే గాంధర్వ సైన్యం నుంచి వచ్చిన వాళ్ళు ముందుగా హెచ్చరించారు. దుర్యోధనుడు వాళ్ళని అవమానించి పంపించేశాడు.